ఎక్కడికి వెళ్ళావు?
ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాను.
ఇంత లేట్ ఎందుకైంది?
తిన్నాక నీ వల్లే లేట్ అయింది.
నా వల్లనా?
నీ వల్లే లేట్ అయింది.
ఎందుకు?
తిన్నాక బిల్లు కట్టేటప్పుడు అందరు మొబైల్స్ తీసి వాళ్ళ వైఫ్ ఫోటో స్క్రీన్ మీద పెట్టమని అడిగారు. అందులో ఎవరి ఫోటో అయితే బాగుంటుందో వాళ్ళే బిల్లు కట్టాలని చెప్పారు.
అవునా?
అక్కడ అందరిలో నీ వైఫే అందంగా ఉంది, నువ్వే బిల్లు కట్టాలని చెప్పారు. మరి లేదు, నేను బిల్లు కట్టకుండా ఇక్కడికి వచ్చేసాను.
మరి మీరు కట్టారా? అవునా? ఎందుకు కట్టలేదు? వేరే వాళ్ళు కడితే వాళ్ళ వైఫే అందంగా ఉన్నట్లు కదా, నువ్వెందుకు కట్టలేదు?
నా దగ్గర 2000 ఉన్నాయి, అందుకే ఇక్కడికి వచ్చేసాను.
ఇప్పుడు నీకు ఇంకెంత కావాలి?
బిల్లు 5000 అయింది, నాకు ఇంకా 3000 కావాలి.
అన్న దగ్గర ఉన్న ఇస్తా ఉండు.
వెళ్ళి వాళ్ళ మొహాన్ని కొట్టేస్తాను. ఓకే
మా ఆయన బిల్లు కట్టాడు కదా, నేనే అందంగా ఉన్నా.
మామ, ఇంకొక 3000 కూడా రెడీ అయ్యాయి. మీరు ఫుల్ బాటిల్ ఆర్డర్ చేసి రెడీగా ఉండండి, నేను వచ్చేస్తున్నాను. ఓకే.